Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Tirupati లో Thummalagunta అనే ప్లేస్లో ఉండే KVS sports park గురించి నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ పార్క్ స్పెషాలిటీ ఏమంటే పిల్లలకి సపరేట్గా, పెద్దవాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫ్యామిలీ పార్క్. ఇది సపరేట్గా ఉంటుంది. ఇక్కడ ఏమంటే ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలతో పాటు వెళ్ళి ఆడించుకోవడానికి ఉంటుంది. చాలా వెరైటీస్ ఉంది. దాంతోపాటు వాకింగ్ ట్రెక్ కూడా ఉంది ఫ్యామిలీ పార్క్లో. ఇక్కడ నేను కొన్ని పిక్స్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఈ పార్క్లో ఉండే హైలైట్స్. అసలు సీనరీ ఎలా ఉంటుందంటే సూపర్. నేను చెప్పడం కాదు కానీ మీరు అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా బాగా ఉంటుంది. ఇది ఫ్యామిలీ పార్క్ లోపల కన్స్ట్రక్షన్లో ఉన్న ప్లేస్ని నేను మీకు చూపిస్తున్నాను. Tirupati లో చాలా పార్క్స్ ఉన్నాయి, కాకుంటే ఇంత పెద్ద పార్క్ నేను విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఇక్కడ మనకంతా కూడా నీట్గా కనపడడం లేదు, కానీ చాలా బాగుంది. మేమైతే 3:34 ఆ టైంలో వెళ్ళాము. లైట్గా ఎండ ఉన్నిందంతే. Super place to visit. అది కూడా సండేస్ టైంలో మనం పిల్లల్ని తీసుకెళ్ళామంటే ఒక 2 to 3 hours వరకు వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ గ్రీనరీ అంతా ఉంది కదా, మొత్తం పార్క్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఎక్కడా కూడా మనకి మట్టి అనేది ఉండదు. చాలా నీట్గా కూడా ఉంటుంది. పిల్లలకు కూడా మంచి సేఫ్ జోన్ లాగా అన్నమాట. ఫ్యామిలీ పార్క్ చూపించేసిన తర్వాత నెక్స్ట్ నేను పక్కన ఉండే పార్క్ వీడియో చూపిస్తాను. ఈ పార్క్లో ఇలా కొన్ని ప్లేసెస్లో ఈ విధంగా శిలలు కూడా పెట్టి ఉన్నారు. చూడ్డానికి చాలా బాగుంది. ఇది ఆడుకునే ప్లే జోన్. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చారు. మనకి Tirupati నుండి అయితే 7 to 8 kilometers distance ఉంటుంది. మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకున్నారంటే ఈజీగా లొకేషన్కి వెళ్ళిపోవచ్చు. అలా కాకుంటే Thummalagunta టెంపుల్ దగ్గర నుండి లెఫ్ట్ సైడ్కి వెళ్ళామంటే చాలా దగ్గర డిస్టెన్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ పెద్దవాళ్ళ కోసం పెట్టిన పార్క్. ఇది ఎంట్రన్స్ మాత్రమే. ఇది నేను చూపిస్తున్న పొడుగంతా కూడా, ఈ దారి మొత్తం అంతా కూడా ఎంట్రన్స్. ఇది వాకింగ్ ట్రెక్.
మనకి వీడియో తీస్తున్నంత దూరము మీకు ఈ వీడియోలో ఏ విధంగా అయితే డెడ్ ఎండ్ వరకు కనిపిస్తుందో అంత పెద్దది ఈ పార్క్. చాలా స్పేషియస్గా ఉంది. ఇది వాకింగ్ ట్రాక్ 2 కిలోమీటర్స్ దాకా ఉంది. ఎంత బాగా అరేంజ్ చేశారో చూడండి, సూపర్గా ఉంది అసలు. మనం నడుస్తుంటే థ్రెడ్మిల్ మీద వాక్ చేసినట్టే ఉంది. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇంకా ఈ పార్క్ స్పెషాలిటీ ఏమంటే క్రికెట్కి సపరేట్గా, వాలీబాల్కి సపరేట్గా, ఫుట్బాల్కి సపరేట్గా, హాకీకి సపరేట్గా, ఇలా సపరేట్ సపరేట్ గ్రౌండ్స్ అనేది ఉన్నది. అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు ఈ విధంగా. మీరు ఇక్కడ చూసారంటే పెద్ద పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఆడుకుంటా ఉన్నారు. ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా గ్రౌండ్సే. ఏ కోర్టులో వాళ్ళు ఆ కోర్టులో వెళ్ళి ఆడుకునే విధంగా ఉంది. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో ఉంటుంది. పార్క్ ఆడుకోవడం మాత్రమే కాదు, మీరు అక్కడికి వెళ్ళారంటే ఈవినింగ్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అంతా అలో ఉంది, కాకుంటే అక్కడక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి, మనం డస్ట్బిన్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. వాటర్ కూడా అవైలబుల్ ఉంది. లోపల అయితే స్నాక్స్ ఏం దొరకదు. మేము వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్స్ అలాంటివి మాత్రమే ఉండింది. ఫుడ్ అలా ఉంది, వాటర్ అలా ఉంది. మనం చేయాల్సిందంతా ఏమంటే ఒక 2 అవర్స్ ముందుగా వెళ్ళామంటే ఈ పార్క్ అంతా కూడా చూసుకొని రావచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.